మన భక్తి ప్రేక్షకులకు నమస్కారం.
నమో వెంకటేశాయ.
తిరుమలగిరి మండల పరిధిలోని అలివేలు మంగమ్మ సమేత శ్రీ తిరుమలనాథ స్వామి గుట్ట అశేష భక్తజనంతో కిక్కిరిసిపోయింది. ప్రతి సంవత్సరం నాగశుద్ధ పౌర్ణమి రోజున నిర్వహించే స్వామివారి కళ్యాణ బుధవారం అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా సాగింది. మొదటగా స్వామి అమ్మవార్లను ఇరవై ఐదు వందల అడుగుల ఎత్తుగల తిరుమల నాథుడి కొండ నుంచి కొండ కింద ఉన్న కళ్యాణ మండపం వద్దకు ప్రత్యేక పల్లకిలో తీసుకువచ్చారు. వేద పండితులు రాయపోలు మురళీకృష్ణ శర్మ, అర్చక బృందం ఆధ్వర్యంలో వేద మంత్రోచ్చారణ నడుమ కళ్యాణ తంతు నిర్వహించారు. నియోజకవర్గ వ్యాప్తంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. జాతరలో ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా సిఐ బీసన్న, ఎస్ఐ వీరశేఖర్ పటిష్ట చర్యలు చేపట్టారు. మాజీ మంత్రి జానారెడ్డి, ఎమ్మెల్యే జైవీర్ రెడ్డి కళ్యాణంలో పాల్గొని స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆలయ అభివృద్ధికి తమ వంతుగా కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జెడ్పీ మాజీ vice chairman Karnati Lingareddy, market chairman Tummalapalli Sekhar, vice chairman Chandrasekhar, మాజీ ఎంపీపీ ఆంగోతు భగవాన్ నాయక్, దేవస్థాన చైర్మన్ కల్లూరి వెంకటేశ్వర్ రెడ్డి, మాజీ కౌన్సిలర్ల ఈర్ల రామకృష్ణ, నాయకులు వెంపటి శ్రీనివాస్, కుందూరు వెంకట్రెడ్డి, నాగరాజు, సంజీవరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సిద్ధ్యర్థం వ్యాపారే రాజద్వారే రాజముఖే సర్వదా దివ్యర్థం శ్రీ పద్మావతి సమేత తిరుమలనాథ స్వామి సంపూర్ణ అనుగ్రహ పౌర్ణమి పర్వణి పుణ్యకాలే భక్తోత్సవ అహం కరిష్యే. స్వామివారికి అమ్మవారికి మీ మనసులో ఏదైతే కోరిక ఉన్నదో ఆ కోరికను భక్తి శ్రద్ధలతో స్వామివారిని నమస్కారం చేసుకుంటూ, అదేవిధంగా మనం అనుకున్నట్టు
సాగర్ తిరుమలగిరి చుట్టుపక్కల మండలాలు, గ్రామాలందరికీ కూడా ఈ జిల్లా యావత్ జిల్లాకే ఇది ఒక గొప్ప పవిత్రమైన పండగ దినము. ఎందుకంటే ప్రతి మాఘ పౌర్ణమికి కూడా ఈ యొక్క ప్రదేశంలో ఇంత ఎత్తైన, మన నల్లగొండ జిల్లానే కాదు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ ఇంత ఎత్తైన కొండపై ఇలాంటి ఉత్సవాలు ఎక్కడ లేవు. ఎందుకంటే ఇంత ఎత్తైన కొండ ఎక్కడ లేదు. కావున ఇది చాలా పురాతనమైన దేవాలయం. ఇది పెద్ద ఊర మండల్ బోనోతుల గ్రామం, కుంకుడుచెట్టు గ్రామ పంచాయతీ పరిధి ప్లస్ సాగర్ తిరుమలగిరి మండల పరిధిలో వెంచేసి ఉన్న శ్రీ తిరుమలనాథ స్వామి దేవస్థానం. ఇది దీని ఎత్తు ఇరవై ఏడు వందల అడుగులు.
దారి ప్రకారం రోడ్డు రోడ్డు మార్గం అయితే రెండు కిలోమీటర్లు. ఇంత ఎత్తైన ప్రదేశంలో సువిశాల సుందరమైన ఈ ప్రదేశం తిరుమలనాథ స్వామి వారు ఎంచేసి ఉన్నారు. అయితే ఇదివరకు గతంలో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది కంటే ముందు కూడా ఇక్కడ ఈ స్వామివారు వెంచేసి ఉన్నారు. గతంలో శిథిలావస్థలో ఉన్న శిథిలావస్థలో ఉన్న ఈ దేవాలయాన్ని కొంతమంది భక్తులు, ఈ చుట్టుపక్కల గ్రామాల భక్తులు కల్పించుకొని పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచే ఇలాంటి ఉత్సవాన్ని ప్రారంభం చేసి దాదాపు ఇవాళ నలభై ఐదు సంవత్సరాలు దాటిపోయింది. ఇలాంటి ప్రతి మాఘ పౌర్ణమి రోజు, ప్రతి మాఘ పౌర్ణమి ఏ రోజైనా రాని ప్రతి మాఘ పౌర్ణమి రోజు ఖచ్చితంగా ఈ యొక్క స్వామివారి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. చూసుంటున్నారు మీరు కూడా. ఈరోజు కూడా, ఈరోజు మాఘ పౌర్ణమి, ఈరోజు మాఘ పౌర్ణమి ఫిబ్రవరి పన్నెండో తారీఖు. ఈరోజు ఈ ఈ మాఘ పౌర్ణమికి అశేష జనవాహిని, ఈ యొక్క ఉత్సవ కళ్యాణ మహోత్సవానికి అశేష జనవాహిని తరలిరావడం జరిగింది. అదేవిధంగా ఇది ఈ దేవాలయం కూడా గవర్నమెంట్ ఎండోమెంట్లో రిజిస్టర్ అయి ఉన్నది. ఈ ఎండోమెంట్ రిజిస్టర్ అయి ఉన్నది కాబట్టి దీని చైర్మన్ కూడా ప్రభుత్వం నామినేటెడ్గా నియమించడం జరుగుతుంది. అదేవిధంగా మా సిఎల్పి నాయకులు పెద్దవారు కుందూరు జానారెడ్డి గారు మరియు ఎంపీ రఘువీరు గారి, ఎమ్మెల్యే జైవీరు గారు, ఎక్స్ జిల్లా చైర్పర్సన్ కర్ణాటి లింగారెడ్డి గారు, Tummalapalli Chandrasekhar Reddy market committee chairman గారు వారి ఆశీస్సులతోటి, వారి యొక్క సహాయ సహకారాలతోటి ఈరోజు ఈ చైర్మన్గా నియమించడం జరిగింది. వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా ఇలాంటి ఉత్సవాలని కూడా ఇంకా ఇంకా అంగరంగ వైభవంగా ఇంకా పెద్దగా జరగాలని ఆశిస్తూ, అభివృద్ధికి కొద్దిగా ఆమడ దూరంలో ఉన్నమాట వాస్తవం. ఈ అభివృద్ధి కూడా జరుగుతుందని మేము ఆశించుకుంటున్నాం. ఇంతమంది పెద్దవారి సహాయ సహకారాలు ఉన్నందుకు మేము వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం. అయితే ఈ దేవాలయము హాల్యా నుండి నాగార్జున సాగర్ పోవు మార్గంలో కుంకుడుచెట్టు స్టేజీకి తూర్పు వైపున కిలోమీటర్ దూరాన కొండపై వెంచేసి ఉన్నారు. ఇది పెద్దవూర మండల పరిధి ప్లస్ సాగర్ తిరుమలగిరి మండలం, కుంకుడుచెట్టు గ్రామ పంచాయతీ, బోనోతుల గ్రామం. కావున ఇలాంటి ఉత్సవాలను మేము ఎన్నో జరుపుకుంటామని ఇక్కడికి వచ్చేసిన భక్తులకు అందరికి కూడా మా యొక్క భక్ హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా ఇంకా ఇలాంటి ఉత్సవాలను మేము చాలా జరుపుకోవాలని మేము ఆశించుకుంటున్నాం. చాలు.
తిరుమంజనము.